ఆదోని డివిజన్ లో ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు సొంత స్థలం కేటాయించి భవన నిర్మాణం పూర్తి చేయాలని పీడిఎస్ఓ మరియు డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు డిమాండ్ అనంతరం ప్రెస్ మీట్ ఉద్దేశించి పిడిఎస్ఓ రాష్ట నాయకుడు తిరుమలేష్ డిఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి ఉదయ్ మాట్లాడుతూ ఆదోని చుట్టుపక్కల గ్రామాల నుంచి వందల మంది విద్యార్థులకు ఆదోనికి చదువుకోవడానికి వస్తున్నారు కానీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు సొంత స్థలం లేదు సొంత భవనం లేదు ఇప్పటికీ కూడా ప్రభుత్వ డిగ్రీ కళాశాలను అద్దె భవనంలో కళాశాల నడపాలినటువంటి పరిస్థితి ఏర్పడింది అలాగే ఆదోని డివిజన్ లో చాలా సంవత్సరాల నుంచి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని గతంలో ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది కార్యక్రమంలో పిడిఎస్ఓ నాయకులు ఆధోని డివిజన్ కార్యదర్శి శివ పట్టణ కార్యదర్శి రాజేష్ డిఎస్ఎఫ్ నాయకుడు హనుమేష్ రఘువీర్ తదితరులు పాల్గొనడం జరిగింది ఇవాళ స్థానిక పట్టణంలో ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థలు ఎలా ఉన్నాయంటే గత కొన్ని సంవత్సరాల నుంచి విద్యార్థులు విద్యార్థులు విద్యార్థ సంఘాలు కలిసి అనేక రకాల పోటాలు చేస్తే వచ్చిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి ఇప్పటికీ కూడా కళాశాల ఉందనే పేరుతో నావీవాస్ మాత్రమే ప్రభుత్వ డిగ్రీ కళాశాల చెప్తున్నారు మేము అడుగుతున్నది ఏంటంటే ప్రభుత్వ డిగ్రీ కళాశాలని ప్రభుత్వ స్థలాల్లో కేటాయించి బిల్డింగ్లు పూర్తి స్థాయిలో కట్టించి ఆ యొక్క ప్రభుత్వ కళాశాలని ప్రైవేట్ కాకుండా అద్దె భవనాల్లో కాకుండా సొంత భవనాల్లో నడపాలని చెప్పేసి ఇవాళ మేము ప్రత్యేకంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల నామకస్త మాత్రమే కాదు దానికి తగ్గట్టుగా ఏవైతే కోర్సులు కావాలో ఆ కోర్సులు ఏర్పాటు చేసి అవసరమైతే ఇంటర్మీడియట్ కూడా దానికి కోచ్ కలవాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతున్నా ఎందుకంటే ఇంత పెద్ద రెవెన్యూ డివిజన్లో ఈ చుట్టుపక్కల ఉన్న ఇరవై గ్రామాల్లో ఇరవై నాలుగు గ్రామాల మీద ఆధారపడి ఉన్న ఈ ఆధ్వని అలాగే పక్కన మండలాలు కూడా ఏదో ఒక పెద్ద డివిజన్ ప్రాంతం అని చెప్పేసి ఆ మండలాల నుంచి కూడా విద్యార్థులు చాలా మంది వేల మంది విద్యార్థులు వస్తున్నారు అయినప్పటికీ ఆ విద్యార్థులకి సరైన చదువు అందాలంటే సరైన సౌకర్యాలు అలాగే సరైన కోర్సులు కూడా ఉండాలి ఆ కోర్సులు లేక ఇవాళ విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలో చేరి ఆ ప్రైవేట్ కళాశాలలో ఉన్న ఫీజు ఇవాళ ఇక్కడున్న కోర్సు లేకనే అక్కడ చేరుతున్నారు అక్కడున్న కోర్సులు ఏంటి ఆ యొక్క కోర్సు కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలి దాదాపుగా కోర్ కళాశాల వచ్చిన తర్వాత దాదాపుగా రెండు మూడు కోర్సులతోనే మాత్రమే ప్రభుత్వం డిగ్రీ కళాశాలని రెండు సంవత్సరాలుగా నడుపుతున్నారు ఇది ఎంత దుర్మార్గమైనది ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలి ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వ డిగ్రీ కళాశాలని రూపురేఖలు మార్చి ఈ యొక్క అకాడమిక్ పేరు తప్ప ప్రభుత్వ కళాశాలని తప్పకుండా అదనపు కోర్సులతో ఓపెన్ చేసి వేలాది మంది అడ్మిషన్ చెప్పేసి ఈ గుర్తు చేస్తున్నాం అలాగే ఇక్కడ ఉన్న ఆరగ దగ్గర ప్రభుత్వ ఉద్యోగ ఐటీ కళాశాల పనులు ప్రారంభమై నాలుగైదు సంవత్సరాలు అవుతున్నది దానిన్నీ కూడా ఈ అకాడమిక్ లోనే ఆ యొక్క బిల్డింగ్ కూడా ప్రారంభం చేయాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఇప్పటికీ అడుగుతున్నది అంటే ప్రభుత్వ విద్యా ప్రభుత్వ కళాశాలని వీటిని డెవలప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అడుగుతున్నాం ఇప్పటికే నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలకి విద్యా సంస్థలతో విద్యా సంస్థలకి ఎజెంట్గా మారి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలని బలపేతం చేస్తున్న పరిస్థితి పక్కాగా క్లారిటీగా నీటిగా ఇవాళ కుటుంబ ప్రభుత్వం ముందుగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అయ్యా ఇప్పటికైనా ఈ కుటుంబ ప్రభుత్వం ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థని అణిచివేసి ప్రభుత్వ విద్యని అవసరం చాలా ఉంది చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వ విద్యా సంస్థల్ని బలపితం చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా ఈ యొక్క పీడిఎస్ డిఎస్ఎఫ్ విద్యాశాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా సిద్ధమవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అభ్యర్థి పీడిఎస్ రాష్ట్ర